లేదండి, ఏది కూడా ఇస్తా అన్నది ఏది రాలేదు.
సూపర్ సిక్స్ అందరూ ఇచ్చామన్నారు కదా?
లేదండి, ఏవి రాలేదు. చెప్పు. పదిహేను వందలు
మీకు నెల నెల ప- ప- పదిహేను వందలు ఇస్తామన్నారు కదా?
మహిళలకి పదిహేను వందలు ఇస్తామన్నారండి, అది రాలేదు ఎవరికి, నెలలకి రాలేదు. డ్వాక్రా డ్వాక్రాలోనే ఆడవాళ్ళకి ఏమీ లేవు, గ్యాస్ బండ్లు రాలేదు.
అమ్మఒడి ఇవన్నీ వచ్చినాయా?
అమ్మఒడి వచ్చిందండి, అమ్మఒడి ఒకటే, అది జగన్ పెట్టింది కాబట్టి వెయ్యకపోతే సియ్యి అంటారని అది విడుదల చేశారు.
ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చిందా?
ఇస్తానన్నాడు, వెయ్యి రూపాయలు పెంచుతానన్న పెన్షన్ ఒకటి ఇచ్చాడు. అవి అన్ని పబ్లిక్ అయినాయే, ఇందులో కొత్త ఏమీ మాత్రం ఇవ్వలేదు. పదిహేను వందలు ఇస్తామన్నాడు నెలలకి, అవి రాలేదు.
ఫ్రీ గ్యాస్ వచ్చిందా?
ఆ, ఫ్రీ గ్యాస్ వచ్చిందండి. ఏం గ్యాస్ వచ్చిందండి? ఓ గ్యాస్ చూపించి పది మందిని ఆశ పెడితే ఎవరికి ఇస్తారండి గ్యాస్? ఎవరికి ఇవ్వలేదు. ఒక గ్యాస్ ఒక గ్యాస్ పట్టుకొని ర- బ- గ్యాస్ బండి వస్తుందని గ్యాస్ పట్టుకొని నిలబడితే ఒక బండ కూడా రాలేదు. డబ్బులు పడతాయి అన్నారు, డబ్బులు పడలేదు.